Hi everyone, welcome to K K Spoken English. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన వీడియో మీకు వెంటనే మీకు యూట్యూబ్లో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, ఫ్రెండ్స్, మీరు కిచెన్లోకి వెళ్ళి ఏదైనా తినడానికి స్నాక్స్ కానీ లేదా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయడానికి మీరు కిచెన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ బ్రేక్ఫాస్ట్ కానీ లేదా స్నాక్స్ సంబంధించిన ఐటమ్స్ చేయడానికి అక్కడ మీకు కిచెన్లో ఏమి ఐటమ్స్ లేకపోతే తయారు చేయడానికి అప్పుడు దాన్ని ఇంగ్లీష్లో మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు? నేను పలానా చేద్దాం అనుకుంటున్నాను కానీ అక్కడ ఐటెం లేదు, నేను చేయలేను. సో ఇలా ఉంటుంది ఈ వీడియో అంతా. ఓకే, దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు అంటే, మీరు ఒక ఒక తినే ఐటెం తయారు చేద్దాం అనుకున్నారు కానీ దానికి సంబంధించిన ఐటమ్స్ ఏమి కిచెన్లో లేవు. ఓకే, దాన్ని మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారని చూడండి. Okay, let's start. Let's make chapatis for breakfast. బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేద్దాం. Sorry, we can't. క్షమించండి, మనం చేయలేము. There isn't any flour. అక్కడ పిండి ఏమీ లేదు. Let's make pizza for lunch. లంచ్కి పిజ్జాను చేద్దాం. Sorry, we can't. క్షమించు, మనం చేయలేము. There isn't any cheese. అక్కడ చీజ్ ఏమీ లేదు. Let's make a cake for dessert. మన డిజర్ట్కి కేక్ని చేద్దాం. సారీ, క్షమించు, we can't, మనం చేయలేము. There isn't any flour. అక్కడ పిండి ఏమీ లేదు. Let's make a salad for dinner. డిన్నర్కు salad చేద్దాం. సారీ, క్షమించు, we can't, మనం చేయలేము. There aren't any tomatoes. అక్కడ టమాటాలు ఏమీ లేవు. Let's make Bombay chutney. మనం బొంబాయి చట్నీ చేద్దాం. సారీ, క్షమించు, we can't, మనం చేయలేము. There isn't any flour. అక్కడ ఫ్లోర్ ఏమీ లేదు.
Let's make some fresh orange juice for breakfast. మన బ్రేక్ఫాస్ట్కు ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ని చేద్దాం. సారీ, క్షమించు. We can't, మనం చేయలేము. There aren't any oranges. అక్కడ ఆరెంజెస్ ఏమీ లేవు. Let's have French fries with our burgers. మన బర్గర్స్తో ఫ్రెంచ్ ఫ్రైస్ను తిందాం. సారీ, క్షమించు. We can't, మనం తినలేము. There aren't any potatoes. అక్కడ బంగాళదుంపలు ఏమీ లేవు. Let's make some banana juice. కొంత బనానా జ్యూస్ని చేద్దాం. సారీ, క్షమించు. We can't, మనం చేయలేము. There aren't any bananas. అక్కడ అరటిపళ్ళు ఏమీ లేవు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ చేస్తే మీకు వెంటనే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అక్కడ బెల్ సింబల్ ఉంటుంది. మీరు దాని మీద కానీ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో మీకు తెలియడం జరుగుతుంది. Thank you friends.